డిస్లెక్సియా అంటే ఏమిటి? అదేవిధంగా డిస్ఫేసియా అంటే ఏమిటి? ఒకటోది what is dyslexia, రెండవది dysphasia. What is dyslexia, what is dysphasia? ముఖ్యంగా అభ్యసన వైకల్యాలను కనుక తీసుకుంటే మామూలుగా లెర్నింగ్ డిసెబిలిటీస్ లోపల ఒకటి డిస్లెక్సియా. డిస్లెక్సియా అంటే మామూలుగా ఏమంటారంటే రీడింగ్ డిసెబిలిటీ. అంటే పిల్లలు చదవడం, రీడింగ్ అంటే చదవడం లోపల ఇబ్బంది పడతారు. అంటే పదాలను తికమక ఉంటుంది వాళ్ళకు. ఫర్ ఎగ్జాంపుల్ బీకి బదులు డి రాస్తారు, డి చదువుతారు, బీని డిగా చదువుతారు, డిని బీగా చదువుతారు, ఉల్టా పల్టా అంటాం కదా. ఆ రకంగా వాళ్ళకి ఏంటంటే ఇబ్బంది కలుగుతుంది. ఈ విధంగా రీడింగ్ డిసెబిలిటీ ఏదైతే ఉందో దాన్ని ఏమంటారంటే, అంటే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళే రాస్తారు, రాసిన దానికి ఉల్టా పల్టా అంటే చదవడం ఉల్టా పల్టా చదువుతారు. దీన్ని ఏమంటారంటే రీడింగ్ డిసెబిలిటీ అంటారు. సో రీడింగ్ డిసెబిలిటీకే డిస్లెక్సియా అని పేరు సింపుల్గా. అదేవిధంగా మామూలుగా ఇందులోపట కూడా డిస్లెక్సియా లోపల ఇంకొక రకంగా చెప్పబడుతుంది, అలెక్సియా అని కూడా చెప్పబడుతుంది. ఇంకొకటి ఏమని చెప్పబడుతుందంటే డిస్లెక్సియా లోపల అలెక్సియా అంటే ప్రింటింగ్ రూపంలో ఉన్నదాన్ని చదవడంలో ఇబ్బంది పడడం, ప్రింటింగ్ రూపంలో చదవడాన్ని ఇబ్బంది పడడం. ఈ విధంగా డిస్లెక్సియా, అలెక్సియా అని ఇది ఒకటి. ఇక రెండోది మనం అడిగిన ప్రశ్న ఏంటంటే డిస్ఫేసియా అంటారు. డిస్ఫేసియా అంటే మనకు అంటే భాషణంలో లోపం వస్తుంది. భాషణం అంటే మాట్లాడడం, పలకడం, పదాలను పలకడంలో కూడా విన్న పదాలు తిరిగి మళ్ళీ మనం పలుకుతాం కదా, ఉచ్చారణ అనేది వింటాం, మళ్ళీ పదాలను పలుకుతాం, పలకడం లోపల ఇబ్బంది పడతారు. ఈ విధంగా పదాలను పలకడం లోపల ఇబ్బంది ఏదైతే ఉంటుందో దాన్ని ఏమంటారంటే డిస్ఫేసియా అంటారు. డిస్ఫేసియా ఇక్కడ రెండు దగ్గర దగ్గర ఉంటుంది, డిస్లెక్సియా, డిస్ఫేసియా. డిస్లెక్సియా అంటేనేమో రీడింగ్ డిసెబిలిటీ, డిస్ఫేసియా అంటేనేమో పలకడం, భాషణం లోపల ఇబ్బంది పడతారు, డిస్ఫేసియా. ఇందులో పట్టిన ఇంకోటి అఫేసియా అని కూడా ఇస్తున్నారు. అది దాదాపు రెండు ఒకే రకమైన సంబంధం ఉంటుంది. అఫేసియా అన్నా కూడా పదాలను రాయడంలోనూ ఇంగితాలను గ్రహించడంలో ఇబ్బంది పడతారు అన్నట్టు చెప్పబడుతుంది. సరే, ఏదైనా మామూలుగా డిసెబిలిటీస్ ఏవైతుందో లెర్నింగ్ డిసెబిలిటీస్ ఇంపార్టెంటే మనకు తెలిసిందే. రైటింగ్ డిసెబిలిటీ ఉంటే డిస్గ్రాఫీ అంటారు, మ్యాథమెటిక్స్లో చేయడం ఇబ్బంది పడుతుంటే డిస్కాలిక్యులే అంటారు, ADHD attention deficit hyper active disorder అంటే అటెన్షన్ అనేది వారికి ఏకాగ్రత నిలుపుకోలేరు, ఏకాగ్రతను నిలుపుకోవడం అనేది కష్టంగా ఉంటుంది. ఇవన్నీ లెర్నింగ్ డిసెబిలిటీస్.